హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఊరికి వెళ్ళాను కదా, ఇంకా అక్కడ వాటరు, హైదరాబాద్ వచ్చినాక ఇక్కడ వాటర్ అంతా చేంజ్ అయిపోయి ఫుల్గా కోల్డ్ కాఫ్ అయిపోయింది. ఇంకా అసలు మాట్లాడలేకపోతున్నాను, అందుకోసమనే వీడియోస్ కూడా కొంచెం లేట్ అయిపోతున్నాయి. మేమైతే ఇంకా వైజాగ్లో దిగి ఇంకైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేటప్పటికే నైన్ నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా రాగానే అసలు కొంతసేపు కూడా కూర్చోడానికి అసలు తీరిక లేదండి. రాగానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాను, ఎందుకంటే వేరే ఊరికి వెళ్ళాలి కదా, ఇంకా పెళ్ళికి టైం అయిపోతుందని అనేసి ఇంకా తొందరగా రెడీ అయిపోతున్నాను. మా అత్తమ్మ అందరూ రెడీ అయిపోయారు ఇంట్లో, నాదే లేట్ అయిపోయింది. ఎందుకంటే తలకు స్నానం చేయాలి, ఆ జుట్టు అంతా ఆరేటప్పటికి చాలా టైం పట్టేస్తుంది కదా. ఇంకా అందుకోసమే అప్పటికే ఫోన్లు అయితే చాలా వస్తున్నాయి. మా వదిన వాళ్ళు, అన్నయ్య వాళ్ళు ఫోన్లు చేసి తొందరగా తొందరగా అంటున్నారు. ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తం అందరం ఒకే దగ్గర ఉంటాము, ఇంకా అందరం కలిసి ఫంక్షన్లకైనా పెళ్ళిళ్ళకైనా ఒకేసారి వెళ్తాము. అందుకోసమనే ఇంకా నా కోసం అయితే వెయిటింగ్. ఇంకా అందుకోసమే చూడండి ఎంత కంగారు కంగారుగా రెడీ అవుతున్నాను. ఓన్లీ క్రీమ్ పెట్టేసుకున్నా, ఫౌండేషన్ పెట్టుకున్నాను, కాజల్ స్టిక్కర్ పెట్టు పెట్టేసుకుని రెడీ అయితే అయిపోయాను. జడ కూడా వేసేసుకున్నాను. వేసుకొని నా జ్యువెలరీ అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక మా అత్తమ్మ అయితే నా కోసం పువ్వులు అయితే ఉంచారు. నేను కూడా పువ్వులు బస్సులో కొన్నాను కదా, ఇంకా పువ్వుల్ని మా అత్తమ్మ నాకు వద్దులేండి అత్తమ్మ మీకే పెట్టేస్తానని కనకంబరాలు అవన్నీ పెట్టేశాను. నేనైతే నేను తీసుకొని వచ్చాను కదా, వాటిని అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంక లాస్ట్ ఇంకా వెళ్ళిపోదాం అనేటప్పుడు నాకు నెయిల్ పాలిష్ పెట్టుకోలేదని గుర్తొచ్చింది. వెంటనే తీసి పెట్టేసుకున్నాను. పెట్టుకొని ఇంకైతే అందరం రెడీ అయిపోయి వచ్చేసాము. నేను, మా అత్తమ్మ, మరిది అందరం కలిసి ఇంకా వెళ్తామనేసి ఇంక రెడీ అయిపోయి ఇంకైతే అందరం కలిసి మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నాము. ఇగోండి వీళ్ళదేని marriage, మా అక్క వాళ్ళ అబ్బాయి. వీళ్ళైతే ఊర్లోనే వీళ్ళు ఇల్లు కూడా, కానీ ఫంక్షన్ హాల్లో చేస్తున్నారు. ఇంట్లో అయితే కొంచెం ఇరుగ్గిరుగ్గా ఉంటుంది కదా అని అనేసి ఫంక్షన్ హాల్లో మంచిగా నీట్గా కూడా ఉంటుంది, ఎంతమంది వచ్చినా పర్లేదని అనేసి. ఇంకా మేము ఫంక్షన్ హాల్ లోపలికి వెళ్ళేసరికి మా వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎందుకు అంటే ఇంకా అక్కడ పెళ్లి కూతురు దగ్గర ఉన్నారు. పెళ్లి కూతురికి ప్రదానం చేస్తారు కదా, ప్రదానం దగ్గరికి వెళ్ళిపోయారు అని అంటే ఇంక లోపల నుంచి వచ్చేసాము. వచ్చేసి ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేటప్పటికే పెళ్లి కూతురికి అయితే ప్రదానం కూడా అయిపోయింది. ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ అయితే పెళ్లి కూతురికి ఒక్కదానికి ఊరేగిస్తారు, సాంగ్స్ అవి పెట్టేసి. ఇంకా కొంతసేపు మేము కూడా అలా నడిచి కొంచెంసేపు నడిచాము. నడిచేటప్పటికే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. కొంచెం ఎండగా ఉంది. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మాకైతే చల్ల చల్లగా ఫ్రూటీస్ అయితే ఇచ్చారు. ఫ్రూటీస్ తాక్కుంటూ ఇంకొంతసేపు ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసేసి ఇంకే మేమైతే ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఫంక్షన్ హాల్కి వచ్చేటప్పటికే మాకు వన్ అలా అయిపోయింది. అప్పుడు ఇంకా లంచ్ టైం కదా, ఇంకా అందరం కలిసి ఇంకా లంచ్కి అయితే వెళ్ళి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడైతే చాలా వెరైటీస్ వేశారు, చాలా బాగున్నాయి వెరైటీస్ అన్నీ. ఇంకా అందరం కలిసి లంచ్ అయితే మంచిగా లాగిస్తున్నాము. ఎందుకంటే అందరం ఒకే దగ్గర ఒక దగ్గర నుంచి రాము కదా, అందరం కలిసేది కూడా ఇలాంటి ఫంక్షన్ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి ఇలాంటివి అప్పుడే కదా, అందుకోసమని అనేసి ఇంకా లంచ్ తినేసినాక లాస్ట్ ఐస్ క్రీము చాలా బాగుంది. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంక లోపలికైతే వచ్చేసాము. లోపలికి వచ్చేసరికి ఇదిగోండి ఈ అబ్బాయి ఇదేని marriage, మా అక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా మధ్యాహ్నం తిన్నాము అని అంటే మళ్ళీ నైట్ వరకు ఇంకే పని ఉండదు. ఇంకా అందరం కలిసి ఇలాగా ముచ్చట్లాడుకోవడమేని, అందరం ఇలాంటప్పుడే కదా కలిసేది. ఇంకా అందుకోసమని అనేసి ఇంకా కొంతసేపు అలా కూర్చొని కూర్చున్నాము. కూర్చునేటప్పటికే టూకి టూ థర్టీకి అలాగా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి కాళ్ళగోళ్ళ సంబరం అని జరుపుతారు. అంటే ఇద్దరికి ఒకేసారి స్నానం చేపిస్తారనమాట. అందుకోసమని అనేసి ఇక్కడ మేము కొంచెం కూర్చొని కొంతసేపు కూర్చున్నాము. కూర్చొని ఇంకైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేటప్పటికి మా అక్క వాళ్ళ మేడపైన డాలియా పువ్వులు అనేవి కనిపించాయి, చాలా బాగున్నాయని తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకెందుకు వచ్చేసి మళ్ళీ నైట్కు రెడీ అయిపోయాము. ఇంకా రెడీ అయిపోయి అందరం కలిసి మళ్ళీ ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయాము. ఫంక్షన్ హాల్ దగ్గరైన ఇంటికి ఇది ఒక కొంచెం అయితే ఇంక ఫంక్షన్ హాల్కి వచ్చేటప్పటికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చొని మంచిగా రెడీ అయ్యారు. రెడీ అయిపోయి కూర్చున్నారు. ఎందుకంటే ఫొటోస్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ అయితే తీసుకుంటారు కదా. ఇంకా అందరం మా ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్నాక నైట్ డిన్నర్ కూడా మంచిగా తినేసాము. తినేసినాక సాటర్డే marriage అయిందంటే సండే మార్నింగ్ మళ్ళీ అదే ముహూర్తం అనమాట, తాళి కట్టే ముహూర్తం. అప్పటి వరకు అసలు ఏం చేస్తాము, ఇంకా ఒకరిపైన ఒకరు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒక్క వన్ డే వన్ డే కోసమే వెళ్తాం కానీ చాలా బాగా ఎంజాయ్ చేసేసుకొని వస్తాము. ఇంకా ఇంకా ఇక్కడ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి నైట్ ఊరేగింపు అయితే స్టార్ట్ అయ్యింది. ఇలా ఊరేగించేటప్పుడు డీజేలు పెడతారు, డ్యాన్సులు కూడా బాగా వేస్తారు. ఇంకా అవి చూసుకోవడానికి చూడడానికి కోసమని అనేసి ఇంక ఈ డీజేల దగ్గరికి అయితే వచ్చేసాము. డీజేలు అంటమే కానండి అసలు గుండె పగిలిపోద్దేమో అంత సౌండ్ వేస్తారు ఈ డీజేలు అనేవి. చాలా డేంజర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకొంతసేపు ఇంకా డ్యాన్స్లు అయితే చూసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అయింది. కొంతసేపు ఇలా పడుకున్నామో లేదో ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే మమ్మల్ని లేపేశారు. ముహూర్తానే టైం అయిపోయింది, లెగండి లెగండి అనేసి. చూడండి ముఖం అంతా అసలు నిద్ర మత్తులో ఉంది ముఖం మొత్తం. ఇంక లేచి ఇంకా మేమైతే మళ్ళీ కళ్యాణ మండపంకి అందరం కలిసి వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పటికే పెళ్ళి అనేది స్టార్ట్ అయిపోయింది. అప్పటికే కన్యాదానం కూడా జరుగుతుంది. పెళ్ళి అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా కన్యాదానం అవుతున్నప్పుడు ఈ స్టిక్స్ మీకు ఎంతమంది తెలుసో నాకు కామెంట్ చేయండి. ఎందుకు ఇస్తారో ఆయన ఎందుకు ఇస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసింది ఏంటంటే ఈ స్టిక్స్ మనం ఇస్తారు కదా, అది స్మెల్ పీల్చుకునేటప్పుడు తుమ్ములైతే రాకుండా ఉండడానికి, తాళి కట్టేటప్పుడు తుమ్మకూడదు కదా, అందుకోసమని ఇస్తారని నాకు తెలుసు. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే అదే జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారు. పెట్టేసినాక తాళి కూడా కట్టడం అయితే అయిపోయింది. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి పెళ్ళికైతే. అందుకోసమనే ఏదైనా పెళ్ళైనా ఫంక్షన్ అయినా తప్పకుండా రావడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే నాకు అందరం కలిసి ఒకే దగ్గర ఉండడం, బాగా ఎంజాయ్ చేయడం అనేది చాలా ఇష్టం. అందుకే ఏవి కూడా మిస్ కాకుండా ఉంటాను ఎప్పుడు వీలైనంత వరకు. వీలైనప్పుడు ఏం చెప్పలేము కదా. సరేనండి, నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.